హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ గుడ్ మార్నింగ్. మా సింబా నుండి.
పొద్దున్నే కిచెన్లో క్లీనింగ్ పనులు పెట్టుకున్నాను. అసలు 2 డేస్ నుండి అనుకుంటున్నా ఈ పొయ్యి అంతా కడుగుదామని చెప్పి. ఇంక ఇవాళ ఎలాగో మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఈ పని చేయాలని చెప్పి చేసేసుకుంటున్నా.
పొయ్యి అంతా ఆయిలీ ఆయిలీగా అయిపోయింది. ఎప్పటి నుండో క్లీన్ చేద్దాం అనుకుంటున్నా, దానికేమో టైం కుదరట్లేదు. అసలు ఫస్ట్ లెగవంగానే ఈ పని కంప్లీట్ చేద్దామని చేస్తున్నాను. ఇక్కడ ఈ షింక్ ట్యాప్కి వాటర్ మొత్తం షింక్లో పడవు, కాస్త గట్టు మీదకి పడతా ఉంటే అటు ఇటు కాకుండా ఉంది ఆ ట్యాప్. ఇంకా నేనేం చేసా అంటే మా హస్బెండ్కి చెప్తే నాకు కొన్ని పైప్స్ తెచ్చి ఇచ్చాడు. క్లీనింగ్ అనేది ఒక థెరపీ లాగా ఉంటుంది. అసలు ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఇవన్నీ క్లీన్ చేస్తుంటే. ఈ ట్యాపే నేను చెప్తుంది, ఇది ఆఫ్లైన్లో తీసుకొచ్చాడు, బయట షాప్స్లో దొరుకుతాయి. ఇల్లంతా కూడా ఊడ్చి తుడిచేసాను. ఇంకా నేను కూడా ఫ్రెష్గా రెడీ అయిపోయాను. కొత్త డ్రెస్ ఉందంటే దాన్ని ఎప్పుడెప్పుడు వేసుకుందామా అని ఉంటుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది? ఒక పక్క నేను ఇంకా కిచెన్లో టీ పెడదామని ప్రిపేర్ చేస్తున్నాను. మా హస్బెండ్ నాకు నైస్గా నా కిచెన్లో ఉన్న ఒక ఐటమ్ గురించి అడుగుతున్నాడు, నాకు ఇస్తావా అని చెప్పి. ఆల్రెడీ ఒక పెద్ద దానికి టెండర్ వేసాడు. నేనైతే అసలు అది ఇవ్వనంటే ఇవ్వనని చెప్పాను. నాకు అసలుకి కిచెన్లో షెల్ఫ్లు ఎక్కువ లేవని నేను బాధపడుతుంటే నా దగ్గర ఉన్న కిచెన్లో పెద్ద ర్యాక్ తీసుకెళ్దామని ట్రై చేస్తున్నాడు. నేను అసలు ఇవ్వనని చెప్పాను. అది కాకపోతే వేరేది ఆల్రెడీ అడిగాడు. అసలు ఇదంతా ఎందుకంటే మా హస్బెండ్ షూస్ చెప్పులు అన్నీ ఒక ఆఫర్ పెట్టాడని చెప్పాను కదా ఆల్రెడీ, అవన్నీ పెట్టుకోవడానికి నాకు కావాలి అన్నాడు. నేను ర్యాక్ అయితే ఇవ్వను కానీ నా దగ్గర ఉన్న టేబుల్ అయితే ఇస్తా, అది కూడా త్వరగా ఇచ్చేయాలని చెప్పా. ఇప్పటికే ఇల్లంతా ఎంటీ ఎంటీగా ఉంది, వాటిని ఎలా ఫిల్ చేయాలని చెప్పి చూస్తుంటే ఒక్కోటి తీసుకెళ్తున్నాడు మా హస్బెండ్ ఏమో. ఇంకా బయట నుంచి ఉన్న సింబాగాడి కోసం అని చెప్పి వాడు బయట తిరుగుతున్నాడు. ఇక్కడేమో తమ్నెల్స్ కోసం పోజులు ఇస్తున్నా. ఇవంతా BTS అనుకోండి తమ్నెల్స్ తీసేటప్పుడు. నేనేమో మా సింబాగాడిని ఈ మధ్య కంట్రోల్లో పెట్టలేకపోతున్నా, వాడు అడల్ట్ అయిపోయాడు, నా మాట అసలు వినట్లేదు. ఈ మధ్య చాలా విసిగిచ్చేస్తున్నాడు వీడు. వదిలి కాసేపు షాప్కి వెళ్ళి కూర్చుందామన్నా కానీ తెగ ఏడుస్తున్నాడు ఎందుకో ఈ మధ్య. నాకేం చేయాలో అర్థం కావట్లే. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. వేరే కాపురం పెడుతున్నట్టు నీట్గా తీసుకెళ్తున్నాడు ఈ సామాన్లు నాయి అన్నట్టు ఆ టేబుల్ తీసుకొని. ఈ మధ్య ఒకరు కమెంట్ పెట్టారు, మీరు ఎందుకు జాబ్ చేయట్లేదు, వేరే ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది, జాబ్ చేయొచ్చు కదా అని. దేనికైనా ఒక టైం ఉంటది, ఒక సర్టెన్ ఇంట్రెస్ట్ అని ఉంటది. ఒకసారి ఆ టైం దాటిపోయాక మనకి జాబ్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా రాకుండా పోయింది. ఎందుకంటే నేను స్టార్టింగ్ లో బీటెక్ అయిపోయినప్పుడు చాలానే ట్రై చేశాను. చదువుకునే టైంలో కూడా పార్ట్ టైం జాబ్ చేయాలని చెప్పి స్టడీ అవర్స్కి వెళ్దామని చెప్పి కూడా ట్రై చేశాను. కానీ మా ఇంట్లో వాళ్ళకి అలా నేను జాబ్ చేయటం ఇష్టం లేదు. డైరెక్ట్గా నేను వేరే గోల్ ఉంది నాకు, నన్ను వేరే స్టేజ్లో చూడాలనుకున్నారు వాళ్ళు, కానీ అది అవ్వలేదు. ఆ స్టోరీ అంతా నేను తర్వాత చెప్తాను. కానీ జాబ్ విషయానికి వస్తే నేను వాళ్ళకి తెలియకుండా కూడా బీటెక్ అయిపోయినప్పుడు వేరే పని మీద హైదరాబాద్లో ఉన్నాను. అప్పుడు ఆ టైంలో కూడా నేను ట్రై చేశాను మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా కొన్ని కొన్ని కంపెనీస్కి వెళ్ళి. ఏదైనా కానీ ఇంట్లో వాళ్ళ దగ్గర దాచిపెట్టను నేను. అలా సడన్గా చెప్పేశాను ఒకసారి ఇలా వెళ్ళాను ఇంటర్వ్యూకి అని చెప్పి. ఇంకా ఆ టైంలో తిట్టారు మా ఇంట్లో వాళ్ళు, ఎందుకు అలా వెళ్ళావు, నీకు అసలు ఇప్పుడు ఇది టార్గెట్ కాదు అని చెప్పి. ఇంకా అప్పుడు నుండి ఆపేసాను నేను. ఎంతైనా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అసలు ఎలా అయినా చేయాలి, ఎలా అయినా సాధించాలని ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ పోయినప్పుడు జాబ్ చేయాలన్నది కూడా రాలేదు నాకు. మా హస్బెండ్ కూడా చెప్పాడు నీకు జాబ్ చేయాలంటే చేయని చెప్పి. కానీ కొన్నిటి వల్ల నేను జాబ్ చేయాలనుకోలేదు. పెళ్ళయ్యాక బయట అంతా ఎక్స్ప్లోర్ చేస్తా ఉన్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే నేను ఒకరి కిందకి వెళ్ళి జాబ్ చేయలేను అని నాకు ఫిక్స్ అయిపోయాను నేను. ఇంకా వెంటనే మా హస్బెండ్ చెప్పాను, నేనైతే జాబ్ చేయలేను కానీ నాకు ఇలా ఉంది ఇంట్రెస్ట్ యూట్యూబ్ మీద అని చెప్పాను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుండి నేను ఉంది ఒకటే ఊర్లో, చీరాల్లోనే నేను పుట్టింది, చీరాల్లోనే పెరిగింది, చీరాల్లోనే, ఇప్పటికీ ఉంటుంది చీరాల్లోనే. నేను అసలు బయట వేరే ఊర్లు కూడా అంత తిరగలేదు, బయట జనాలతో కూడా అంత కలవలేదు. ఎప్పుడైనా పిల్లలకి చిన్నప్పటి నుండి మీరు అలవాటు చేస్తే వాళ్ళు అందరితో మింగిల్ అవటం కానీ, బయట జనాలతో కలవటం కానీ, కొత్త కొత్త ప్లేస్లకి వెళ్ళినప్పుడు కాస్త ధైర్యంగా వెళ్ళటం కానీ, తిరిగి రావటం కానీ చేస్తారు. నాకు అదేమీ లేదు కాబట్టి మాలాంటి వాళ్ళకి కొంచెం ఫియర్ అనేది ఉంటుంది. అందుకే అంత త్వరగా బయట వాళ్ళతో మాట్లాడాలన్నా కానీ కాస్త భయంగా ఉంటాము. మాలాంటి వాళ్ళు ఇంట్రోవర్ట్స్ అంటారు కదా, ఆ టైప్ అనుకోండి నన్ను. చిన్నప్పుడు చాలా యాక్టివ్ నేను చెప్పాలంటే. నేను సాగర్లో ఉన్నప్పుడు సాగర్ సాగర్ అని నేను ఎందుకు చెప్తానంటే, నా లైఫ్ నేను ఆ టైంలో బాగా నేను నాకు నచ్చినట్టున్నాను. క్వార్టర్స్లో ఉన్న పిల్లలు వ్యాన్ ఎక్కి స్కూల్కి వెళ్తుంటే నాకు అంత ఏజ్ లేదు, అడ్మిషన్ కూడా తీసుకోరన్నా కానీ గొడవ చేసి మరీ స్కూల్లో వెళ్ళి జాయిన్ అయ్యాను నేను. అంత యాక్టివ్గా ఉండేదాన్ని, చదువు అంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది నాకు. నాకు ఇప్పటికీ గుర్తుంది, నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళొచ్చి 8కి వచ్చాక మళ్ళీ మా ఇంట్లో మా చెల్లి వర్క్స్ కంప్లీట్ చేసేదాన్ని. హోంవర్క్స్ అన్ని తను కంప్లీట్ చేయకుండా పడుకుంటే మళ్ళీ స్కూల్లో టీచర్ కొట్టిద్దని చెప్పి. స్టడీస్ ఎంత ఉన్నా కానీ, ఎంత మంచి పర్సంటేజ్ వచ్చినా కానీ అదర్ కరికులర్ యాక్టివిటీస్లో లేకపోతే అసలు దేనికి యూజ్ ఉండదు. పేరెంట్స్ ఎప్పుడైనా కానీ పిల్లలు మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే కానీ మా జనరేషన్లో ఫస్ట్ నో అనే వచ్చేది. వేరే పనులు ఓన్లీ స్టడీస్ మీదే పెట్టండి, వేరే ఏమీ అక్కర్లేదని చెప్పేవాళ్ళు ఆ టైంలో.
నేను అందుకే టోటగాడి విషయంలో చెప్తా ఉంటా, చిన్నప్పటి నుండి అన్నీ నేర్పియాలి, బయట తిప్పాలి, జనాలతో కలవాలి అని చెప్పి. నా విషయంలో ఇలా అయింది కాబట్టి వాడి విషయంలో అలా అవ్వకూడదు అనుకుంటున్నా నేను.
నా విషయమే కాదు, మా హస్బెండ్ విషయంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎప్పుడు చెప్తా ఉంటాడు. స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం మా హస్బెండ్కి. ఆఖరికి వాళ్ళ ఎన్సీసీ సార్ కూడా ఇంటికి లెటర్ రాసి పంపించాడంటే, మీ అబ్బాయిని పంపించండి, పలానా గేమ్ ఆడాలి, వేరే ఊరు వెళ్ళాలి అనేదో సంథింగ్ లెటర్ పంపించినా కానీ ఇంట్లో వాళ్ళు పట్టించుకోకపోవటం వల్ల తనకు కూడా ఉన్న ఇంట్రెస్ట్ పోయింది.
ఈ ఏమైనా మన మంచికే అంటారు కదా, మనకైన ఎక్స్పీరియన్సెస్ బట్టే మన పిల్లలకి మనం జాగ్రత్తగా ఉంటామని రాసి పెట్టినట్టుంది. అలా నేర్చుకోవటం వల్లే.
మా హస్బెండ్ కూడా ఏం జాబ్ చేయలేదు అనుకుంటున్నట్టున్నారు. మా హస్బెండ్ ఈ షాప్ పెట్టక ముందు వరకు జాబ్ చేశాడు, కానీ తనకి బిజినెస్ అంటే చాలా ఇంట్రెస్ట్. తనకు కూడా సేమ్ ఒకరి కింద జాబ్ చేస్తూ ఉంటే మనం ఎదగమేమోనని చెప్పి.
నా బీటెక్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయేసరికి మా హస్బెండ్ జాబ్లో కూడా జాయిన్ అయిపోయాడు. పంజాబ్ వెళ్ళిపోయాడు తను అయితే, ఇక్కడైతే లేడు. అక్కడ బాగానే సర్కిల్ ఉంది తనకి. ఈ మధ్య 2 ఇయర్స్ బ్యాక్ కూడా కాల్ చేశారు, మీరు అక్కడికి వచ్చి అక్కడ సెటిల్ అయిపోయింది, మేము చూసుకుంటాం అంతా అని చెప్పి వాళ్ళు సార్ కాల్ చేసినా కానీ మేము వెళ్ళలేదు.
ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి దాన్ని అంతా వదులుకొని అసలు బిజినెస్ ఇక్కడ సెట్ చేయాలి, బిజినెస్ ఉంటే ఫ్యామిలీ అంతా బాగుంటారు కదా అని చెప్పి మా హస్బెండ్ అలా ఆలోచించి ఇక్కడ బిజినెస్ పెట్టాడు. ఒక 2 ఇయర్స్ బిజినెస్ పెట్టి చూద్దాము, 2 ఇయర్స్ టైం ఇవ్వు నాకు అన్నాడు మా హస్బెండ్. ఇంకా మెయిన్ చెప్పాలంటే అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు ఇక్కడ ఉండాలి అని చెప్పి. చీరాల్లో పుట్టి పెరిగి అసలు ఇక్కడే సెటిల్ అవ్వాలంటే నాకు అంతకన్నా ఇంట్రెస్ట్ లేదు, వెళ్ళిపోదాం మంచి ఛాన్స్ వచ్చిందన్నా కానీ మా హస్బెండ్ వద్దన్నాడు. ఇంకా కానీ అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది మా ఇద్దరికి ఆ టైంలో వెళ్ళిపోయి ఉంటే బాగుండేది, ఇప్పటికి ఇంకా సెట్ అయిపోయేవాళ్ళం అని చెప్పి. కానీ బిజినెస్ మా హస్బెండ్కి ఇంట్రెస్ట్ కాబట్టి ఫస్ట్ దాని మీద చూద్దామని చెప్పి ఇంకా ఆగుతున్నాము. ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఎక్కడ సెటిల్ అవుతామో తెలియదు, కానీ ఇక్కడ ఉండి మేము ట్రై చేయాల్సింది చేస్తున్నాము. జాబ్ అంటే దానికి ఒక పేరు ఉండాలనే రూల్ ఏమీ లేదు. యూట్యూబ్ కూడా ఒక జాబే చెప్పాలంటే. మా ఫ్యామిలీని అంతా మీకు చూపిస్తున్నాను, మా సైడ్ నుండి ఎంటర్టైన్ అవుతున్నారు మీరు. నేను అందరినీ అనట్లేదు, నాకు ఉన్న కమ్యూనిటీలో చాలా మంది 90% ఉన్నారు పాజిటివ్గానే, కానీ ఒక 10% ఉంటారు కమెంట్స్ చేస్తారు.
వాళ్ళకి
నేనేం చెప్తున్నా అంటే మీరు మా ఛానల్ని చూడబాకండి, మీకు అంతగా ఇంట్రెస్ట్ లేదు మా ఛానల్ చూడటం నచ్చకపోతే.
కానీ కమెంట్స్ మాత్రం కొంతమంది దారుణంగా పెడుతున్నారు, నేను వాటిని హైడ్ చేయాల్సి వస్తుంది. టోటో గార్డెన్ చూపిస్తున్నారు. వాడు లేనంత వరకు 1 మంత్ మేము వీడియోస్ పెట్టాం కదా, అందులో మీరు బాగానే చూసారు, మీకు బాగా నచ్చింది, వ్యూస్ కూడా బాగా వెళ్ళినాయి. వాడు లేనప్పుడు కూడా మేము బాగానే చేసాము. ఇది వాడి ఫ్యూచర్కి మెమరీస్ లాగా ఉంటాయి అని చెప్పి మాకు నచ్చి మేము తీసుకుంటున్నాము. చెప్పాలంటే చిన్నప్పుడు మనకి రేర్గా ఉండే ఫొటోస్ చూసుకోవడానికి కూడా, ఇది ఫ్యూచర్లో వాడు చూసుకోవాలంటే ఎంత ఉంటుందో వాడికి చూసుకోవడానికి. మా ఫ్యామిలీ టైంని మేము ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. బాయ్.